బంజారాహిల్స్ రోడ్ నంబర్ 11లోని ఉదయనగర్ లో విచిత్రమైన చోరీ కేసు వెలుగులోకి వచ్చింది. ఒక యువకుడు ఆడవేషం ధరించి తన స్నేహితుడి ఇంట్లో దొంగతనానికి పాల్పడ్డాడు. నిందితుడు చిత్తూరు జిల్లాకు చెందిన హర్షిత్ వృత్తిరీత్యా సీసీ కెమెరా టెక్నీషియన్. బాధితుడు శివరాజ్ కుటుంబం నిజామాబాద్కి వెళ్లిన సమయంలో హర్షిత్ ఈ దొంగతనానికి పాల్పడ్డాడు. ఇంటి తాళం పగులగొట్టి లోపలికి ప్రవేశించి 6.75 తులాల బంగారు ఆభరణాలు మరియు నగదును దొంగిలించాడు. అయితే ఇంటికి తిరిగి వచ్చిన శివరాజ్ పోలీసులకు ఫిర్యాదు చేయగా పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ ను పరిశీలించారు. సీసీటీవీ ఫుటేజ్ లో హర్షిత్ ఆడవేషంలో కనిపించడంతో పోలీసులు అతన్ని గుర్తించి అరెస్ట్ చేశారు. విచారణలో హర్షిత్ లోన్ యాప్ల ద్వారా భారీగా అప్పులు చేసి వాటిని తీర్చడం కోసమే ఈ నేరానికి పాల్పడినట్లు వెల్లడైంది. పోలీసులు కేసు నమోదు చేసి తదుపరి దర్యాప్తు చేస్తున్నారు.